వాళ్ళు చెప్పేటోళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, మా కేసీఆర్ సైంటిస్టు, మా కేసీఆర్ ఇంజనీరు, మా కేసీఆర్ లాయరు, మా కేసీఆర్ డాక్టరు, తెలంగాణ సృష్టికర్త, నదులకే నడక నేర్పిండు, నీళ్లకు పరిగెత్తు నేర్పిండు, నెమలికి డాన్సు నేర్పిండు, కోతులకు దుంకేది నేర్పిండు, కొన్నెంగలకు చెట్టు మీద నుంచి చెట్టుకి ఎగరనికే మా సారే నేర్పిండు, మా సారే వేస్తే కొండెంగ కంటే ఎక్కువ దుంకుతాడని చెప్పేటోళ్ళు. అవునా? అంతే చెప్పరు. చూడు ఇవాళ సన్నాసులు మాట్లాడారు. వాడు వాడు బాబు మోహన్కి ఎక్కువ, బ్రహ్మానందం తక్కువ, జీవన్ రెడ్డి గారు. ఇంకోడు ఉన్నాడు, వాడు బానిసనాలను బార్గ మనిషి అనాలో నాకు తెలియదు. ఆయన అంటుండు revanth reddy జూబ్లీహిల్స్ ఎట్లుంటో మేము అనుకుంటే బయటకు వెళ్ళమని. అరే పూర్వంబో కూడా జూబ్లీహిల్స్ కాదురా, నీ అబ్బ చెప్పురా, ప్రగతి భవన్ నడి బజార్లో నిలబడి ప్రగతి భవన్ మీద రాయితో కొట్టకపోతే చూస్తున్నా కొడకల్లారా మీరు అనుకుంటున్నారేమో. వాడోగడు వీడోగడు మోపైండు ఎంగిలి మెతుకులకు వాడు నమిలేసిన బొక్కలకు ఆశపడే సన్నాసులు కొంతమంది తయారై రేవంత్ రెడ్డిని సవాల్ అంటున్నాడు. వాడు వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు, నువ్వు రాజీనామా చేయి వచ్చి చేవెళ్ళ నా మీద పోటీ చేద్దా. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరని రా, నువ్వు ఉంటావో ఊడతావో తెలియదు. అసలు అని చెప్పు, నేను సవాల్ విసురుతున్నా. కేసీఆర్ మొగోడైతే తెలంగాణ బిడ్డ అయితే ప్రభుత్వాన్ని రద్దు చేయి, రా తెలుసుకుందాం. అమరవీరుల సాక్షిగా చెప్తున్నా, రాయాల రద్దు చేయి. ఇరవై నాలుగు గంటలల్లా ఇరవై నాలుగు గంటలల్లా ఆ కేసీఆర్ కు చెప్పు ప్రభుత్వాన్ని రద్దు చేయమను. నేను సిద్ధం, మా యువజన కాంగ్రెస్ సిద్ధం, మేము యుద్ధానికి వస్తాం, నువ్వు మొగోని అయితే గెలువురా అని నేను అంటున్నా. ఇలా నువ్వు మొగోని అయితే గెలువురా? శాతగానోడా, సన్నోసాడా, చేవ చచ్చినోడా, చీము నెత్తురు లేనోడా, నీకు శాతకాక revanth reddy పీసీసీ అయినాక బీహార్ పోయి prashant kishor ను తెచ్చుకున్నావు కదరా. ఇంతకంటే సోయలేని సన్నాసోడి దేశంలో ఎవడన్నా ఉండారా? నీకు శాతనైతే నువ్వు మొగోడు అయితే నువ్వు వచ్చేది ఉండే. వెనకడికి ఎవడో ఎప్పుడు లావు మునగాళ్ళు లడాయిపోతాయంటే వెనకాల ముగ్గురు నూకుడు మునగాళ్ళంట. నీకు శాతగాక prashant kishor అనేటువంటి బీహార్ పోయి తెచ్చుకున్నావు. నీ బొంద బీహార్ కాదు బంగాళాఖాతంలో పోయిదారా నేను చెప్తా. నిన్ను ఈడ్చుకొని తీసుకుపోయి బంగాళాఖాతంలో తొక్కకపోతే చూడు బిడ్డ, నా పేరు మార్చుకుంటా నువ్వు అనుకుంటున్నావు. ప్రతి సన్నాసోనికి సోకైపోయింది, ప్రతి పంచమాల్లోనికి ఎంగిలి బతుకులు తినటానికి అంతా కూడా లోకు అయిపోయినామయ్యా. కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ యాడుంది, కాంగ్రెస్ అని కాంగ్రెస్ యాడుందిరా, నిన్న పరిగిలో చూపించినాం కదా యాడుందో కాంగ్రెస్. ఇవాళ నువ్వు అనుమతి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు? ఏం లేకపోతే అనుమతి ఎందుకు ఇవ్వలేదు? ఇందిరా పార్క్ దగ్గర మా పిల్లలు, నేను కాదు మా పిల్లలే వచ్చారు కదా, మా పిల్లలను చూస్తేనే నీ లాగు తడుస్తుంది, ఇంకా నేను కావాలా మీకు?